లగచర్ల ఘటనపై సమగ్ర దర్యాప్తు అనంతరం జాతీయ మానవ హక్కుల కమిషన్ విడుదల చేసిన నివేదికలో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. భూసేకరణపై ప్రజాభిప్రాయ సేకరణకు వచ్చిన అధికారులపై నిరసన తెలిపితే దాడి చేశారంటూ పోలీసులు కేసు నమోదు చేసి నిర్వాసితులను వేధించారని రిపోర్టులో తెలిపింది. లగచర్ల ఘటనపై క్షేత్రస్థాయిలో పర్యటించిన NHRC సంచలన విషయాలు వెల్లడించింది.
దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిన వికారాబాద్ జిల్లా లగచర్ల ఘటనపై జాతీయ మానవ హక్కుల కమిషన్ సంచలన విషయాలు బయటపెట్టింది. పోలీసులు లగచర్ల రైతులను కొట్టి శారీరకంగా హింసించారని NHRC దర్యాప్తు బృందం నిర్ధారించింది. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో ఫార్మాసిటీ భూసేకరణపై ప్రజాభిప్రాయం కోసం వికారాబాద్ జిల్లా కలెక్టర్, రెవెన్యూ అధికారులు వచ్చినప్పుడు భూ నిర్వాసితులు నిరసన తెలిపారు. అయితే అధికారులపై దాడి చేశారని కొందరిని అరెస్టు చేసి పరిగి పోలీస్ స్టేషన్లో శారీరకంగా హింసించారని NHRC దర్యాప్తులో పేర్కొంది. నిరసన జరిగినప్పుడు సంఘటనా స్థలంలో లేని అనేక మంది వ్యక్తులను పోలీసులు వేధింపులకు గురిచేసినట్లు తన రిపోర్ట్లో వెల్లడించింది. రాత్రిపూట అరెస్టు చేసిన గ్రామస్తులను పరిగి పోలీస్ స్టేషన్లో విచక్షణారహితంగా కొట్టి హింసించారని, ఈ విషయాన్ని మెజిస్ట్రేట్ ముందు చెప్పవద్దని పోలీసులు బెదిరించారని తెలిపింది. రాజకీయ నాయకుల అండదండలతో అక్కడి పోలీసులు ఘటనకు ఎలాంటి సంబంధం లేని వ్యక్తులను రాజకీయ కక్షతో టార్గెట్ చేసి హింసించారని NHRC వెల్లడించింది. ప్రజాభిప్రాయ సేకరణలో మిగతా పార్టీల నేతలతో పాటు కాంగ్రెస్ మద్దతుదారులు ఉన్నా ఒక్కరిపై కూడా కేసు నమోదు చేయలేదని జాతీయ మానవ హక్కుల కమిషన్ నివేదికల్లో బహిర్గతం చేసింది. మైనర్లు, విద్యార్థులను కూడా ఈ ఘటనలో బాధ్యులను చేశారని తెలిపింది.